కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అమ్మాయి నచ్చితే. కథ మొదలు పెడదాం. ఈసారి కూడా నచ్చలేదు. తొక్క తోలు అంటే తోలు తీసేస్తా వెధవా. అది కాదే బామ్మ, నేను చెప్పేది కొంచెం విను. నేను వినను. నీకు 30 వచ్చాయి. ఇంకా పెళ్ళి పెటాకులు లేకుండా ఇలాగే ఉంటే ముదిరిన బెండకాయలా ఎందుకు పనికి రాకుండా పోతావురా అంట్ల వెధవా. అబ్బా, నీ వెధవ తిట్ల దండకం ఆపవే. ఇది ఆపేది కాదురా బ్రహ్మచారి వెధవ. నీ పెళ్ళయ్యాకనే ఇది ఆపుతానని శపథం చేశానురా తింగర్ వెధవ. వెధవతో రామకోటిలా రాసేస్తావా ఏంటే? చెంపలేసుకుని బయలుదేరరా పెళ్ళి కానేదవా. అక్కడ వర్జం వచ్చేస్తుంది. బామ్మ, అమ్మాయి కుంటుతూ నడుస్తుందేంటే? లక్షణంగా సిగ్గుపడుతూ నడుస్తే నీకలా కనపడుతోందా వెధవ. అబ్బా, అమ్మాయికి మెల్లకన్ను కూడా ఉన్నట్లుందే. మెల్లకన్ను ఉంటే అదృష్టం రా తెలివి తక్కువ వెధవ. ఆ కళ్ళు తిప్పటాలు, వంకరగా నవ్వటాలు, చెక్కిలి గింతలు పెట్టినట్లుగా మెలికలు తిరిగిపోవటాలు, ఏమైనా అడిగితే చెయ్యి చెవి దగ్గర పెట్టి వినడాలు, కర్ణ కఠోరంగా పాడటాలు చూస్తే పిల్లకి చెవుడితో పాటు పిచ్చి కూడా ఉందేమోనే. నీ తెలివి తగలడా. ఈ కాలం పిల్లలకు లేని సిగ్గు అనుకో అవి. పచ్చ కామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనపడ్డట్టు నచ్చలేదని చెప్పాలని కారణాలు వెతుకుతున్నావా పీనాసి వెధవ. పెళ్ళికాని ప్రసాదు, నేను మీతో పర్సనల్గా మాట్లాడవచ్చా? అమ్మాయి నత్తి నత్తిగా మాట్లాడుతూనే అడగ్గానే గుసగుసలాడుతున్న బామ్మ, ప్రసాద్ ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. అక్కడ తింగరి వేషాలు వేసి నచ్చలేదని చెబితే కాళ్ళు విరగ్గొడతా పిచ్చి వెధవ. ఏవండి, మరి నేను మరో అమ్మాయిని ప్రేమించాను. మా బామ్మ బలవంతంపై వచ్చాను. నేను నచ్చలేదని చెబితే మా బామ్మ నా తాట తీస్తుంది. అందుకే మీరు నచ్చలేదని చెప్పేసి నన్ను ఆదుకోరు ప్లీజ్. సూటిగా అడిగేసిన పెళ్లి కొడుకుని చూసి, really thank you so much అండి. నాది అదే ప్రాబ్లం. నేను మరొకరిని గాఢంగా ప్రేమిస్తున్నాను. రియల్? What a coincidence. అసలు నేను ప్రేమించిన అమ్మాయికి మాట ఇచ్చాను, జీవితాంతం వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నా సొంత తల్లిదండ్రులు చూసుకుంటానని. ఎందుకంటే అబ్బాయిలా అమ్మాయికి కూడా అమ్మా నాన్నలపై బాధ్యత ఉంటుంది కదండి. Wow, wonderful, really great. ఇంతకీ మీరు ప్రేమించిన అమ్మాయి పేరు చెప్పలేదు? లక్ష్మీ వైష్ణవి. అవునా? మీరు ఆవిడని వైషు అని పిలుస్తారా? అవును. మీకెలా తెలుసు? ఎందుకంటే ఆ ఫేస్బుక్ ఫ్రెండ్ అయిన వైషుని నేనే కాబట్టి. నిజంగానా?
నీ బాయ్ ఫ్రెండ్ పేరు? వెంకట శ్రీనివాస్ లక్ష్మీవరప్రసాద్. అవును. మీరు నత్తి, చెవుడు, పిచ్చి ఉన్నట్లు ప్రవర్తించారు. ఏం చేయను, సంబంధం తప్పిపోవాలంటే తప్పలేదు. అయినా మీ బామ్మ మెచ్చుకునేసరికి మీతో మాట్లాడడం తప్పలేదు మరి. మీ నవ్వులో ఇన్ని అర్థాలు ఉన్నాయని నాకు తెలీదు. అయితే మరి అమ్మాయి నవ్వితే నచ్చలేదని చెప్పేయమంటారా? చెప్పండి చెప్పండి మీ బామ్మకి. మీరు నన్ను ఇలా చెప్పమని చెబితే చాలు మీ తాట తీస్తుంది వెధవ అని. ఫేస్బుక్లో అసలు ఫోటోలు ఇద్దరం పెట్టకపోవడంతో వచ్చిన చిక్కు ఇదంతా. మనిషి పైరూపం కాకుండా మనసు చూసి ప్రేమించిన మనది అసలైన ప్రేమ. గుడిలోని జేగంటలు శుభమని మ్రోగాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.